Welcome to AKTV NEWS. నిజం నిప్పు లాంటిది. వార్తలు చదువుతున్నది ఉదయగిరి శివరాం.
అన్నమయ్య జిల్లా లక్కిరెడ్డిపల్లె మండలం దేవరచెరువు గ్రామం నందు శ్రీ మాతంగ మహాపీఠం శిలాశాసన ప్రతిష్ట వైభవోపేతంగా నిర్వహించడం జరిగినది. హంపి పీఠాధిపతి జగద్గురు శ్రీ ఆది శంకరాచార్య శ్రీ శారదా లక్ష్మీనరసింహ పీఠాధిపతులు శ్రీ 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 స్వయం ప్రకాశ సచ్చిదానంద సరస్వతి మహాస్వాముల వారి ఆశీర్వాదం పొందుతున్న కర్ణాటక ఆహార పౌర సరఫరా శాఖ మంత్రి మునియప్ప, కేంద్ర మంత్రి మురుగన్, తెలంగాణ మంత్రి దామోదర్ రాజనరసింహ భక్తులు స్వామివారి ఆశీర్వాదం పొందడం జరిగినది. లక్కిరెడ్డిపల్లె శ్రీ మాతంగ పీఠాధిపతి శ్రీ మాతంగ నందగిరి స్వామి వారి ఆధ్వర్యంలో శిలాశాసన ప్రతిష్ఠ జరిగినది. ఆలయ భూమి పూజ కార్యక్రమంలో కర్ణాటక సమాచార శాఖ మంత్రి మురుగన్, తెలంగాణ రాష్ట్ర ఆరోగ్య మరియు కుటుంబ సంక్షేమ శాఖ మంత్రి దామోదర రాజనరసింహ, కర్ణాటక ఆహార సరఫరా శాఖ మంత్రి మరియప్ప, పలువురు పీఠాధిపతులు, స్వాములు పాల్గొన్నారు. 109 హోమాలతో దంపతుల మధ్య దంపతులతో పాల్గొని హోమం నిర్వహించడం జరిగినది. ఈ కార్యక్రమంలో భక్తులు అత్యంత భక్తి శ్రద్ధలతో పాల్గొనడం జరిగినది. శ్రీ మాతంగ మహాపీఠం శిలా మహోత్సవం ఘనంగా నిర్వహించడం జరిగినది.
ఇలాంటి వార్తల కోసం చూస్తూనే ఉండండి మీ AKTV NEWS. నిజం నిప్పు లాంటిది.